అవని, మీ మామయ్య ఇచ్చిన గడువు అయిపోయి వచ్చింది. ఆ ఎదవలు దొరికారని పోలీసులు ఏమైనా ఫోన్ చేశారా అని వాళ్ళ అత్తయ్య అయితే అవనిని అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. అయితే మీ మామయ్య ఇచ్చిన గడువు అయిపోతుంది, ఇప్పుడు ఎలా మరి నీకు ఆ భరత్ మంచివాడని నిరూపించుకునే టైం కూడా అయిపోయింది అని అంటే, అవునత్తయ్య చూస్తున్నాను అనైతే అవని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే వచ్చి ఆగండి అనైతే అంటూ ఉంటాడు. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది పల్లవి. ఇక రాజేంద్ర ప్రసాద్ వచ్చి ఈ క్షణం నుంచి నీకు ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఎవరు చెప్పినా నా మాట మరి లేదు, టైం ఇచ్చాను, టైం దాటిపోయిందని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే అందరు ఉంటున్నప్పుడు అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని షాకే అలా చూస్తూ ఉండే టైంలో ఇక చక్రవర్తి అయితే ఆగండి బావగారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే రాజేంద్ర ప్రసాద్ షాకే చక్రవర్తి కాసైతే చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి కూడా షాక్ అవుతూ ఉంటుంది. అవని కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా డాడీ ఏం చేస్తున్నారు, ఆగండి అని ఎందుకన్నారు, మా డాడీకి కూడా కావాల్సింది ఇదే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక పల్లవి వాళ్ళ డాడీ కాసి అలా చూస్తూ ఉంటుంది. నిజంగా అవని చెప్పినట్లుగా ఆ భరత్ ఏ తప్పు చేయలేదు, భరత్ నిర్దోషి బావగారు అని చెప్పేసి అయితే చక్రవర్తి అంటూ ఉంటాడు. అలా చక్రవర్తి అలా అనేసరికి పల్లవి ఒకసారిగా షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అవని చెప్పినట్లుగా ఆ భరత్ ఏ తప్పు చేయలేదు, ఆ చేసిన ఎదవల్ని నేను తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే పల్లవి షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అవని కూడా అలా షాకే చూస్తూ ఉంటుంది. మీకు నేను వాళ్ళని చూపించి ఆ ఎదవల్ని వాళ్ళకి పనిష్ నేను చేస్తాను కదా అని చెప్పి అనేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే అలా చూస్తూ ఉంటాడు. అవని కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే మా డాడీ ఏం చేస్తున్నారు, అసలు ఏమనుకుంటున్నారు, ఇదంతా చేసింది మా డాడీ అయ్యి మళ్ళీ మా డాడీ అవినీతి తప్పులేదని నిరూపిస్తున్నారు ఏంటి అని చెప్పేసి అయితే షాకే అలా ఉండిపోతూ ఉంటుంది. ఏ రెండ్రా అని చెప్పి వాళ్ళైతే పిలుస్తూ ఉంటాడు చక్రవర్తి. అలా పిలవగానే వాళ్ళిద్దరైతే లోపలికి వస్తూ ఉంటారు. అది చూసి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా డాడీ చేస్తున్న పని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక వాళ్ళని చూసి రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక ప్రణతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. అవును నాన్న, వీళ్ళే నన్ను ఏడిపించింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక పల్లవి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అవని కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చక్రవర్తి ఇచ్చిన షాక్కి పల్లవి అయితే అలా ఉండిపోతూ ఉంటుంది. అవని అయితే కొంచెం ఊరట తీసుకుంటూ ఉంటుంది.